ఇవి తల్లిదండ్రులను పిలిపించి కౌన్సిలింగ్ చేశాము. వాళ్ళకి మనం మంచి చెడు అనేది ఏ విధంగా ఈ వయసులోనే చెప్పాలి. యువతను కూడా మేము కోరుకునేది ఏంటంటే గంజాయి బారిన పడి మీ జీవితాలు నాశనం చేసుకోవద్దు.
పల్నాడు జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు కూడా మైనర్ విద్యార్థులు ఎవరైతే వాహనాలు నడుపుతున్నారో వారందరినీ కూడా దాదాపు 100 బైకులు పైగా కూడా సీజ్ చేసినటువంటి పరిస్థితి. పల్నాడు జిల్లా వ్యాప్తంగా స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్నారు. మైనర్ విద్యార్థులు ఎవరైతే డ్రైవింగ్ చేస్తారో లైసెన్స్ లేకపోయినా నెంబర్ ప్లేట్ లేకపోయినా ఖచ్చితంగా సీజ్ చేస్తామంటూ కూడా narasaraopet 1 టౌన్ సిఐ చరణ్ గారు చెప్తున్నటువంటి దాదాపు 100 బళ్ళు ఇక్కడ తీసుకొచ్చారు. ఆ విద్యార్థులకి అదేవిధంగా తల్లిదండ్రులు కూడా ఒక కౌన్సిలింగ్ అయితే చేస్తున్నారు. రానున్నటువంటి రోజుల్లో ప్రమాదాలు నివారించేందుకు కూడా ఒక స్పెషల్ డ్రైవ్ అయితే నిర్వహిస్తున్నారు. ఏ విధంగా కొనసాగుతుంది, ఎస్పీ ఆదేశాలు ఏ విధంగా ఆయన మాటలు తెలుసుకున్నాం. చెప్పండి. ముఖ్యంగా స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్నారు. చాలామంది కూడా సైలెన్సర్ తీసేసి విద్యార్థులు కనీసం 15 సంవత్సరాల విద్యార్థులకు కూడా ఈరోజు డ్రైవింగ్ చేస్తున్నారు. వాళ్ళకి ఎలాంటి సూచనలు చేస్తున్నారు? ఈరోజు ఎంతో పెద్ద మొత్తంలో బైక్ సీజ్ చేయడం ప్రధాన కారణం
ముఖ్యంగా అండి పల్నాడు జిల్లాలో ఎక్కువగా ప్రమాదాలకు కారణం ఈ మైనర్స్ అని చెప్పేసి గుర్తించి ఎస్పీ గారు ఈరోజు మాకు ఈ స్పెషల్ డ్రైవ్ నిర్వహించమని చెప్పేసి ఈరోజు ఆదేశాలు ఇచ్చారు. ఈరోజు ఒక్కరోజు అనే కాదు, ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి. ఈరోజు మైనర్స్కి సంబంధించి స్పెషల్ డ్రైవ్, రేపు నంబర్ ప్లేట్ లేనివి, ఒకరోజు త్రిబుల్ రైడ్కి సంబంధించినవి, ఒకరోజు డేంజరస్ డ్రైవింగ్ అంటే స్నేక్ డ్రైవింగ్ దీనికి సంబంధించి ఇట్లా ఎవరన్నా చేసినా, ఒక్కొక్క రోజు ఇర్రెగ్యులర్ నెంబర్స్ పెట్టుకొని ఎవరైనా డ్రైవ్ చేస్తున్నట్టయితే వాటికి సంబంధించి కానీ, ముఖ్యంగా వీటన్నిటి గురించి ట్రాఫిక్ మీద అవగాహన కల్పిస్తూనే ప్రమాదాలు ఏ విధంగా జరుగుతున్నాయో తెలియజెప్పడం కోసం ఈ మైనర్ డ్రైవింగ్ ఈ చిన్నపిల్లలందరినీ కూడా ఈరోజు వాళ్ళ తల్లిదండ్రుల సమేతంగా మార్నింగ్ నుంచి ఇక్కడ సీజ్ చేసి పెట్టిన బళ్ళన్నింటికి కూడా వాళ్ళ తల్లిదండ్రులు రమ్మని చెప్పేసి పోలీస్ స్టేషన్కి పిలిపించి వాళ్ళని సెన్సిటైజ్ చేసి ఏ విధంగా ప్రమాదాలు జరుగుతున్నాయి, ఈ ప్రమాదాలని ప్రోత్సహించడం కోసం మీ పిల్లలకి మీరు బళ్ళు ఇచ్చి పంపిస్తున్నారు, రేపు పొద్దున వాళ్ళు ఏదైనా పొరపాటున ప్రమాదం జరిగే అవయవాలు కనుక ఏదైనా కోల్పోతే జీవితాంతం మీరు వాళ్ళని చూసుకోవడానికి ఇబ్బంది అయిపోతుంది, వాళ్ళు జీవితంలో ఎటువంటి సర్వీసెస్కి పనికిరారని చెప్పేసి ఈరోజు వాళ్ళందరికీ కూడా చెప్పడం జరిగింది.
సార్? అంటే ప్రధానంగా narasaraopet అంటే కాలేజీ హబ్బుగా మారినటువంటి పరిస్థితి. ప్రధానంగా దాదాపు 100 కాలేజీ స్కూల్స్ ఉన్నటువంటి పరిస్థితి. ప్రధానంగా కాలేజీల దగ్గర చాలా యూత్ ఎక్కువగా ఆడపిల్లల వైపు పడటం కానీ కాలేజీ వదిలే సమయంలో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. సో అలాంటి వారిని ఏమైనా గుర్తించారా
తప్పకుండా అండి. దాని మీద కూడా మేము అన్ని కాలేజెస్కి వెళ్ళి ఆ బస్ డ్రైవర్లకి ఎవరైతే బస్ డ్రైవర్లు ఉన్నారో వాళ్ళందరూ కూడా నా నంబరు, ఎస్ఐ గారి నంబరు చెప్పడం జరిగింది. ఏదన్నా ఇమీడియట్లీగా అట్లాంటిది ఏమైనా ఉంటే మా దృష్టికి తీసుకురమ్మని చెప్పడంతో పాటుగా ఒక్కొక్క రోజు సపోజ్ మనకి రామరెడ్డిపేట నుంచి స్టార్ట్ అయితే ఈ 60 అడుగుల రోడ్డు వరకు మనకి కాలేజ్ బస్సులు ఎక్కువగా మూవ్ అయ్యి మన లిమిట్స్లో తిరుగుతూ ఉంటాయి. వీటి వెనకాల పడుతున్నారని చెప్పే ఉద్దేశంతోనే ఒక 1 వీక్ నుండి కూడా స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్నాము. వాళ్ళందరినీ కూడా దాదాపుగా ఇప్పుడు ఒక 100 మంది వరకు తీసుకొచ్చి మనం కౌన్సిలింగ్ చేసాము. ఈ తల్లిదండ్రులను పిలిపించి కౌన్సిలింగ్ చేసాము. అదేవిధంగా వీళ్ళని ఆ ఫోటోలు తీసుకొని రెండోసారి కనుక మీరు కనుక కనిపిస్తే మీ మీద కేసులు బుక్ చేయాల్సి వస్తుందని, వాళ్ళ భవిష్యత్తు నాశనం కాకూడదనే ఉద్దేశంతోనే ముందుగా హెచ్చరించి వాళ్ళ తల్లిదండ్రులను పిలిపించి వాళ్ళు చేసే పిల్లలు
అంటే ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది? అంటే మీరు పిల్లలకి పేరెంట్స్కి చాలా కౌన్సిలింగ్ ఇస్తున్నారు, ఇందాక మేము చూసాం కూడా. సో పేరెంట్స్ పిల్లల నుంచి ఎలాంటి కౌన్సిలింగ్, వారం రోజుల నుంచి జరుగుతున్నటువంటి ప్రక్రియకి పేరెంట్స్ నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది?
చాలామంది తల్లిదండ్రులకి వాళ్ళ పిల్లలు చేసే ఇవి తెలియట్లేదండి. దానివల్ల ఏమైందంటే మొన్న ఒక ఇద్దరు తల్లిదండ్రులు అయితే వాళ్ళని ఇక్కడ దాదాపుగా కొట్టేంత పని కూడా చేశారు. ఆ పిల్లలు ఇద్దరిని తీసుకొచ్చిన తర్వాత ఎవరైతే ఆడపిల్లల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్నారని చెప్పేసి వాళ్ళు తెలుసుకున్న తర్వాత వాళ్ళు ఆ పిల్లల్ని ఇక్కడ దాదాపుగా మందలించి కర్ర తీసుకొని కొట్టే పరిస్థితి కూడా వచ్చింది. చాలామంది తల్లిదండ్రులకి తెలియదు వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారు ఏంటి అనేది. నేను ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే మన పిల్లలు ఏం చేస్తున్నారు బయటికి వెళ్ళిన తర్వాత అనేది ముఖ్యంగా వాళ్ళకి మనం మంచి చెడు అనేది ఏ విధంగా ఈ వయసులోనే చెప్పాలి. మంచి ఏదో చెడు ఏదో తెలియని వయసులోనే వాళ్ళని మంచి మార్గంలో పెడితే బాగా చదువుకోవడానికి వెళ్ళిన వాళ్ళు చదువుకుంటారు, లేదంటే ఇట్లా పెడదారి పట్టే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తల్లిదండ్రులు చెప్పడం వల్ల చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు వాళ్ళు. మీరు మాకు హెల్ప్ చేసినట్టే సార్ ఇది, దీనివల్ల మేము మా పిల్లల్ని కాపాడినట్టే, మున్ముందు ఇట్లా జరగకుండా మేము చూసుకుంటామని కూడా మనకు చెప్పడం జరిగింది.
సార్, అంటే ఇప్పుడు కేవలం మీరు మైనర్ విద్యార్థులకి డ్రైవింగ్కి దృష్టి పెట్టారు, కానీ narasaraopet పట్టణంలో కొంత ఆకతాయిగా గంజాయి సేవించే వాళ్ళు కానీ మద్యం సేవించే వాళ్ళు కానీ చాలా ర్యాష్ డ్రైవింగ్తో ఒక్కొక్క బండి మీద ముగ్గురు నుంచి నలుగురు వెళ్తూ ఒక ట్రాఫిక్ బజార్లో చాలా సమస్యగా క్రియేట్ చేస్తున్నటువంటి పరిస్థితి. సో వారిపైన ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది?
దానికి కూడా గౌరవ ఎస్పీ గారు హాట్స్పాట్ ఏరియాస్ గుర్తించమని చెప్పేసి చెప్తున్నారు. ఆల్రెడీ ప్రతి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో కూడా హాట్స్పాట్లు గుర్తించడము, అదేవిధంగా యాంటీ డ్రగ్స్ స్క్వాడ్ కింద స్క్వాడ్స్ పెట్టేసి ఏదైతే హాట్స్పాట్స్ ఉన్నాయో వాటిని కూడా చెక్ చేయమని చెప్పి చెప్పున్నారు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క డ్రైవ్ మేము నిర్వహిస్తూ ఈరోజు మనం ఆ హాట్స్పాట్స్ కూడా వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా దాదాపుగా మన రైల్వే స్టేషన్, బస్ స్టేషను, అదేవిధంగా మన పోలీస్ స్టేషన్ దగ్గరలో ఉన్న కొన్ని ఏరియాస్ ఏవైతే వీళ్ళు గంజాయి సేవిస్తున్నారో, గతంలో కేసులు ఏ ఏ చోట్ల అయితే కట్టున్నారో ఆ ప్రదేశాలన్నింటిలో కూడా చెక్ చేయడం జరిగింది. అదేవిధంగా యువతను కూడా మేము కోరుకునేది ఏంటంటే గంజాయి బారిన పడి మీ జీవితాలు నాశనం చేసుకోవద్దు. అట్లాంటిది మీ దృష్టికి మీ ఫ్రెండ్ కానీ లేదంటే మీ తెలిసిన వాళ్ళు కానీ ఎవరన్నా కనుక ఎక్కడన్నా ఉన్నట్లయితే మాకు కనుక తెలియజేస్తే వెంటనే యాక్షన్ తీసుకుంటామని చెప్పేసి సందర్భంగా కోరుతున్నాను మిమ్మల్ని.
అంటే ముఖ్యంగా ప్రధానంగా ఈ స్పెషల్ డ్రైవ్లో వారం రోజుల నుంచి జరుగుతున్నటువంటి స్పెషల్ డ్రైవ్ రానున్నటువంటి రోజుల్లో ఇలాంటి లైసెన్స్ లేని వాళ్ళు నడపకుండా narasaraopet ప్రజలకి ఎలాంటి సూచనలు చేయబోతున్నారు?
తప్పకుండా అండి. ఇప్పుడు లైసెన్స్ లేకుండా కనుక ప్రమాదం జరిగితే పొరపాటున ఎవరన్నా మేజర్ కావచ్చు, మైనర్ కావచ్చు, వాళ్ళ వల్ల కనుక ప్రమాదం జరిగితే వాళ్ళ కుటుంబానికి ఇన్సూరెన్స్ అనేది రాదు ముఖ్యంగా. దట్టు రెండోది, ప్రమాదం జరిగిన తర్వాత ప్రమాదానికి గల కారణాలు మనం వెతుక్కునే కన్నా దాన్ని నివారించడానికి ముఖ్యంగా తల్లిదండ్రులు ఒక స్టెప్ ఇనిషియేట్గా తీసుకొని పిల్లలకి వాళ్ళు ఎంత గొడవ చేసినా బళ్ళు కనుక ఇవ్వకపోతే ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. అదేవిధంగా రోడ్డు పక్కన ఎంక్రోచ్మెంట్స్ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని అందరికి కూడా కమిషనర్ గారి ద్వారా నోటీసులు ఇప్పించడం జరిగింది. రోడ్లు కనుక వైండింగ్ కనుక ఉంటే మనకి ఈ ప్రమాదాలు నివారించడానికి కూడా ఒక రకంగా మనకి తోడ్పాటు జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా షాపుల వాళ్ళకు కూడా మేము తెలియజేసాం. ఈ మధ్య ఎంక్రోచ్మెంట్స్ కూడా చాలా చోట్ల తొలగించాము. ముఖ్యంగా తల్లిదండ్రులు దీని మీద అవగాహన పెంచుకొని వాళ్ళ పిల్లలకు కనుక బళ్ళు ఇవ్వకుండా, బాబు ఈ విధంగా వెళ్తే ఈ ప్రమాదం జరిగిద్ది, నీకు పొరపాటున కాలు చేయో రేపు పెరిగితే నువ్వు ఏ సర్వీస్కి పనికిరావు, ఏ డిఫెన్స్ ఉద్యోగానికి నువ్వు వెళ్ళాలన్నా పొరపాటున నీ కాలు చేయలేకపోతే ఇబ్బంది అవుతుంది అనేది మేము వాళ్ళకి తెలియజేసే విషయాల్ని వాళ్ళ పిల్లలకి చెప్పి బళ్ళు ఇవ్వకుండా దీన్ని సహకరిస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను.
ఇది పరిస్థితి. మొత్తంగా చూసుకుంటే ఏదైతే మరి వన్ టౌన్ సిఏ చేపట్టినటువంటి వారం రోజులు ప్రక్రియలో కూడా అనేక విద్యార్థుల్ని డ్రైవింగ్ వాహనాలు నడుపుతున్నటువంటి విద్యార్థులు లైసెన్స్ లేని వాళ్ళు కానీ, అదేవిధంగా నెంబర్ ప్లేట్ లేని వాళ్ళు కానీ, అదేవిధంగా తల్లిదండ్రులు ఎవరైతే పిల్లల్ని ప్రోత్సహిస్తారో వాళ్ళందరికీ కూడా కౌన్సిలింగ్ ఇచ్చారు. దాదాపు 100 బైకులను కూడా సీజ్ చేసినటువంటి నేపథ్యంలో తాత్కాలిక పెనాల్టీతో వారికి పనిష్మెంట్ ఇవ్వటమే కాకుండా రానున్నటువంటి రోజులు పునరావృతం అయితే ఖచ్చితంగా తల్లిదండ్రులకు కూడా పనిష్మెంట్ ఇస్తామని కూడా ఒక హెచ్చరికలు అయితే జారీ చేస్తున్నటువంటి పరిస్థితి. ఖచ్చితంగా రానున్నటువంటి రోజుల్లో తల్లిదండ్రులు అటు పిల్లలు కూడా పోలీసులు సహకరించే విధంగా ఏదైతే వాహనాలు మైనర్ విద్యార్థులు వాహనాలు నడపకుండా జాగ్రత్తలు తీసుకోవటమే కాకుండా ర్యాష్ డ్రైవింగ్, అదేవిధంగా కాలేజీల దగ్గరికి ఏదైతే ఆడపిల్లల కోసం వెళ్తున్నటువంటి విద్యార్థులు జాగ్రత్తలు తీసుకోకపోతే కఠిన చర్యలు తీసుకుంటామని కూడా వన్ టౌన్ సిఐ చరణ్ చెప్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సుభాష్తో Ramesh, Bharat No1 TV, Narasaraopet నుండి.
ఈ తల్లిదండ్రులను పిలిపించి కౌన్సిలింగ్ చేశాము. వాళ్ళకి మనం మంచి చెడు అనేది ఏ విధంగా ఈ వయసులోనే చెప్పాలి. యువతను కూడా మేము కోరుకునేది ఏంటంటే గంజాయి బారిన పడి మీ జీవితాలు నాశనం చేసుకోవద్దు.